శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతం తృతీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ విదురా, చతుర్ముఖ బ్రహ్మ నాలుగు రకాల ఆశ్రమాలను తనలో నుంచి ఆవిర్భవింపచేసి అందులో నాలుగవ రకముది సన్యాసాశ్రమము. ఆ సన్యాస ఆశ్రమాన్ని కూడా నాలుగు రకాలుగా ప్రజలకు అందిస్తాడు చతుర్ముఖ బ్రహ్మ. అవి కుటీచక, బహూదక, హంస, పరమహంస అని నాలుగు రకాలు సన్యాసాశ్రమం. కుటీచకుడు అనంటే సన్యాసాశ్రమంలో పాటించవలసినటువంటి ధర్మములను వదలకుండా పాటించేటటువంటి వాడు కుటీచకుడు. ఇక సన్యాసాశ్రమంలో రెండవ రకం బహూదకుడు. అతడు కర్మను ప్రధానంగా ఆచరించకుండా జ్ఞానాన్నే ప్రధానంగా ఆచరిస్తూ ఉంటాడు. ఇక మూడవ రకపు సన్యాసాశ్రమం హంస. అతడు కూడా జ్ఞానాభ్యాసమునందే నిష్ఠ కలిగి ఉంటాడు. ఇక నాలుగవ రకపు సన్యాసాశ్రమం పరమహంస. ఈ ఆశ్రమంలో ఉన్నటువంటి వారు తత్వాన్ని పరిపూర్ణముగా తెలుసుకుంటారు. అందుకని వారి వారి సకల కర్మలన్నింటినీ కూడా భగవదర్పితం చేస్తూ జీవిస్తారు. ఈ రకంగా నాలుగు రకాల సన్యాసాశ్రమ ధర్మాలు చతుర్ముఖ బ్రహ్మ తనలో నుండి ఆవిర్భవింపచేస్తాడు.
ఓ విదురా, ఇవే కాకుండా చతుర్ముఖ బ్రహ్మ ఒక నాలుగు విద్యలను కూడా ఆవిర్భవింపచేశాడు. అవేమిటంటే అన్వీక్షకి, త్రయి, వార్త, దండనీతి. ఇందులో అన్వీక్షకి అనంటే ఆత్మ అంటే ఏమిటి, ఆత్మ కానిది ఏమిటి, ఈ వివేకాన్ని కలిగించేటటువంటి విద్య అన్వీక్షకీ విద్య. ఈ విద్య వల్ల మోక్షం లభిస్తుంది. ఇక రెండవ విద్య త్రయీ. త్రయీ అంటే మూడు వేదాలు అని అర్థం. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం. ఈ విద్య వల్ల స్వర్గాది ఫలాలను పొందటం కోసం ఏ ఏ కర్మలు చేయాలో ఆ కర్మలు తెలుస్తాయి. వాటిని ఆచరించవచ్చు, స్వర్గాది ఫలాలను పొందవచ్చు. ఇక మూడవ విద్య వార్త. ఈ వార్త అనేటటువంటి విద్య వల్ల కృషి, వాణిజ్యము, వ్యాపారము ఇట్లాంటివన్నీ తెలుస్తాయి. దీనివల్ల జీవనానికి కావలసినటువంటి పదార్థాలు, ధనం వీటిని పొందవచ్చు. ఇక నాలుగవ విద్య దండనీతి. ఇది నీతిని గురించి తెలియచేస్తుంది. దీనివలన కూడా అర్థమును సాధించవచ్చు. హో విదురా, అంతేకాకుండా ఇంకా చతుర్ముఖ బ్రహ్మ తన నాలుగు ముఖాల నుండి ఏవం వ్యాహృతయశ్చ ఆసన్ ప్రణవో హి అస్య దహ్రతః, తన నాలుగు ముఖాల నుండి భూహు, భువః, సువః, మహః అనే నాలుగు వ్యాహృతులను ఆవిర్భవింపచేస్తాడు చతుర్ముఖ బ్రహ్మ. ఇక ఈ నాలుగు వ్యాహృతులే కాకుండా ఓం అనేటటువంటి ప్రణవాన్ని కూడా చతుర్ముఖుడు తన హృదయము నుండి ఆవిర్భవింపచేస్తాడు అంటూ మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.